హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శరణ్య, కాంచన ఇద్దరు కలిసి అనన్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అనన్య తూలుతూ ఉంటుంది. అయినా సరే గదిలోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టగానే అలాగే నిద్రపోతుంది అనన్య. అనన్యని చూసి ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటిది, రేపు పెళ్లి వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ ఉంటే, ఏందమ్మీ అది పడుకుంది కదా, పద ఉదయాన్నే చూసుకుందాం, ఈ విషయం ఎవరికి చెప్పకు అంటే సరేలే అనేసి ఇద్దరు బయటికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి విశ్వనాథం ఇంటికి వస్తాడు కదా. ఇక అప్పుడే విశ్వనాథం ఫ్రెష్ అప్ అవుతాడు. గీతని పిలుస్తాడు. గీత భోజనం పెట్టు అని అంటే సరేనండి అని అంటూ గీత భోజనం పెడుతూ ఉంటుంది. శరణ్య అక్కడే ఉంటుంది కదా. ఇక కాంచన ఇద్దరు కంగారుగా నిలబడి ఉంటారు. ఏంటమ్మా ఇక్కడే ఉన్నారు అని అంటూ అనన్య వచ్చిందా అంటే అవును వచ్చింది అని చెప్పగానే ఇక అవునా అయితే నేను ఒకసారి మాట్లాడేసి వస్తా అని అంటూ విశ్వనాథం అంటే అప్పుడు శరణ్య కంగారుగా చూస్తూ వద్దు నాన్న అని అంటే అప్పుడు వద్దా ఎందుకొద్దు అని విశ్వనాథం అంటే కాంచన ఇలా అంటుంది. ఎందుకొద్దు అంటే ఇప్పుడు వచ్చి తను పడుకుంది కదా అందుకే ఇప్పుడు మాట్లాడలేదు, అందుకే వద్దని చెప్తున్నాం అంటే అదేంటి ఇప్పుడు పడుకోవటం ఏంటి అని అంటూ విశ్వనాథం అంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది కాంచ, ఆ బ్యూటీ పార్లర్లో అక్కడ ఇక్కడ మసాజులు చేసి అది చేసి ఇది చేసి బాగా అలసిపోయిందంట, అందుకే పడుకుంది అని అంటే అయితే మరి భోజనం చేయదా అని అంటూ విశ్వనాథం అంటే అప్పుడు కాంచన అంటుంది, నేను ఇది అనన్య ముగ్గురం కలిసి తర్వాత చేస్తాం, నువ్వు గీత ఇప్పుడు చేసేయండి అని అంటూ కాంచన చెప్తుంది. చెప్పేసరికి సరే అని చెప్పేసి ఇక విశ్వనాథం భోజనానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకా శరణ్య కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది ఏం జరుగుతుందో ఏమో అనేసి. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే శరణ్య బయట అన్ని ముగ్గులు వేసి రంగులు వేస్తూ ఉంటుంది. తను ముగ్గులు వేసి కలర్స్ వేస్తూ అలంకరించేస్తూ ఉంటుంది. చాలా అందంగా ముస్తాబు చేస్తుంది ఇంట్లో ముగ్గులన్నీ వేసి. ఇక అలా ముగ్గులు వేస్తూ ఉండగానే దర్శన్ అక్కడ ఇంటి నుంచి వస్తూ ఉంటాడు బైక్ మీద. దర్శన్ అలా ఇంటి దగ్గరికి వచ్చి బైక్ ఆపేసరికి శరణ్య చూస్తుంది. చూసి దర్శన్ని చూసి సిగ్గుపడుతూ లేచి నిలబడుతుంది. దర్శన్ అలా వస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు బైక్ దిగి ఆగిపోయి, అమ్మెందుకో ఈ చీర ఇది తీసుకెళ్ళి పెళ్లి చూపులున్నాయి అనన్యకి, ఇది ఇచ్చిరా అని చెప్పి నన్ను పంపించింది, నన్ను కాకుండా డ్రైవర్ నుంచి పంపించవచ్చు కదా అని దర్శన్ అనుకుంటాడు. అలా అనుకుని అనన్య శరణ్య వైపే చూస్తూ ఉంటాడు. శరణ్య సిగ్గుపడుతూ దర్శన్ని చూస్తూ అలాగే నిలబడి ఉంటుంది. ఇక దర్శన్ అలా శరణ్యను చూస్తూ ఇంకా ఈ ముగ్గులన్నీ చూసి ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ ముగ్గుల మధ్యలో నుంచి అలా ఎగురుతూ ఇలా వచ్చేస్తూ ఉంటాడు. ఇలా పరిగెత్తినట్టుగా ఎగురుతూ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తూ సడన్గా స్కిడ్ అయిపోయి వెళ్ళి శరణ్య మీద పడిపోతాడు. ఇక అప్పుడు శరణ్య ఇలా వెనక్క పిల్లరు ఉండటంతో ఇక అలాగే అక్కడే ఆగిపోవటంతో ఇంకా దర్శన్ వెళ్ళి తన మీద పడటంతో దర్శన్ బుగ్గ మీద శరణ్య ముద్దు పెట్టినట్టుగా అంత దగ్గరగా క్లోజ్గా పడిపోతే శరణ్య ఫేస్ అనుకోకుండా దర్శన్ ఫేస్ ఒకటవటంతో ఇక దర్శన్ ఫేస్ మీద ముద్దు పెట్టినట్టుగా లిప్స్టిక్ మార్కలు పడిపోతాయి. ఇద్దరు కాసేపు అలాగే ఉంటారు. ఇక అప్పుడు శరణ్య టెన్షన్గా చూస్తూ ఉంటుంది. దర్శన్ కొంచెం ముందుకు జరిగి ఇంకా దూరంగా జరిగి సారీ సారీ అండి అని అంటూ ఉంటే ఎందుకు సారీ చెప్పటం అని అంటుంది. నాకు తెలుసు కదా అని అంటే ఏం తెలుసు అని దర్శన్ అంటాడు. అనుకోకుండా అక్కడ అన్ని నీళ్లు తడి ఉన్నాయి కదా, ముగ్గులు డిస్టర్బ్ చేయటం ఎందుకని అలా వస్తూ ఉంటే అని అంటే నాకు తెలుసు చూశాను కదా అని అంటూ మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని శరణ్య సిగ్గుపడుతూ చెప్తుంది. దర్శన్ అంటాడు, ఏంటి అలా అంటావు అని అంటూ దర్శన్ అంటే ఏమర్థమైంది నీకు అని అంటూ ఉంటే నాకు అన్నీ అర్థమయ్యాయి అంటే నేను అనుకోకుండా అంటే ఇంకా మీరు సంజయ్సి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను అర్థం చేసుకున్నాను అని శరణ్య అంటుంది. ఇంకా ఇదేంట్రా బాబు ఈ అమ్మాయికి ఏమర్థమైందో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు శరణ్య అలా చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి అని అంటే ఇదిగో అమ్మ చీర అనన్యకి పెళ్లి చూపులని ఈ చీర ఇచ్చిరమ్మంది అందుకనే తీసుకొచ్చాను అని అంటూ చేతిలో పెడితే అప్పుడు శరణ్య సిగ్గుపడుతూ తీసుకొని thanks చెప్తుంది. ఇక అప్పుడే దర్శన్ ఏమీ అనుకోవద్దు అంటే ఎందుకు అనుకుంటాం, ఇంకా అనుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఇలా తనకి సిగ్గుతో అలా మాట్లాడుతూ ఉంటే దర్శన్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ సరే నేను వెళ్ళొస్తాను అంటే చెయ్యి పట్టుకొని ఆగండి అని అంటుంది. అలా అంటే ఏంటి ఎందుకు అని అంటూ దర్శన్ అంటే ఎందుకంటే ఒక్క నిమిషం అనేసి మీరు ఇలాగే వెళ్తే మీ అమ్మగారు చూస్తే బాగోదు కదా అంటే ఎందుకు బాగోదు అని అంటే అప్పుడే ఇలా ఫేస్ని దగ్గరికి తీసుకొని తన చున్నీతో ఫేస్ని అదే లిప్స్టిక్ అంటిన మరకల్ని తుడుస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్కి అర్థమవుతుంది. అప్పుడు శరణ్య సిగ్గుపడుతూ తన బుగ్గకున్నది తుడిచేసరికి ఇంకా thanks చెప్తాడు దర్శన్. Thanks ఎందుకులేండి అని అంటూ శరణ్య అంటుంది. ఇక అప్పుడే దర్శన్ నేను వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతాడు. ఇంక శరణ్య సిగ్గుపడుతూ లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. కాంచన అక్కడే ఉంటుంది. కాంచనకి తగలటంతో ఏంటే ఎందుకు అలా పరిగెత్తుకొస్తున్నావు అని అంటూ కాంచన తిడుతుంది. ఇక అప్పుడే శరణ్య అలా నిలబడుతుంది. కాంచన చేతిలో కవరేంటి అని అంటే అత్తయ్య ఈ చీరని ఆయనతో పంపించింది అని సిగ్గుపడుతూ ఉంటుంది. అలా నీకా అంటే కాదు అనన్యకి అని చెప్పగానే ఒక్కసారిగా చాలే ఆ సిగ్గుపడింది చూడలేకపోతున్నా అని కాంచన అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా శరణ్య అలా చూస్తూ ఆలోచిస్తూ ఇంకా అప్పుడే ఇక్కడ గీత వాళ్ళ అమ్మని రమ్మని విశ్వనాథన్ చెప్తాడు కదా, తను కూడా అప్పటికి వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత కాంచన అలాగే శరణ్య ఇద్దరు కలిసి తనని అనన్యని లేపటానికి వెళ్తారు. వెళ్ళి చూస్తే అనన్య ఇంకా లేవదు. అదేంటమ్మి ఇంకా లేవలేదు అని అంటే అదే అర్థం కావట్లేదు పిన్ని అని చెప్తూ ఉంటే ఇంట్లో ఎవరికైనా తెలిస్తే గొడవ జరిగిపోతుందమ్మి, తొందరగా లేపుదాం అనేసి ఇద్దరు చాలా ట్రై చేస్తూ ఉంటారు. అయినా అనన్య లేవదు, అలాగే మత్తుగా పడుకొని ఉంటుంది. ఇక ఇక్కడేమో శరణ్య ఇంకా కాంచన ఇద్దరు లేపుతూ ఉంటారు. ఇక్కడ గీత వాళ్ళ అమ్మని రమ్మని చెప్పిన విశ్వనాథం అప్పుడే వాళ్ళ అత్తయ్య అక్కడికి వచ్చేస్తుంది. ఆటో దిగి తను ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ముగ్గులన్నీ చూసి ఆనందంగా లోపలికి వస్తుంది. అలా ఇంట్లోకి వచ్చేసి అమ్మ గీత గీత అని అంటూ పిలిస్తే ఇక అప్పుడే గీత అలాగే విశ్వనాథం, కాంచన, శరణ్య అందరూ వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఏం బాగున్నావా అమ్మమ్మ అని అంటూ హక్ చేసుకుంటుంది. ఇంకా బాగున్నాను, నువ్వేంటి ఇక్కడ అని కాంచనని చూసి అంటుంది. ఏ నేను రాకూడదా అని అంటుంది. అలా అంటే అలా కాదు ఎప్పుడొచ్చావు అంటున్నా అనేసి గీత వాళ్ళ అమ్మ అంటుంది. అలా అంటే అది నేను పెళ్లి చూపులంటే వచ్చానులే, ఇక్కడ ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది, అందుకనే ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది, నేను 2 వారాలు అయింది వచ్చి అని చెప్తుంది. చెప్పేసరికి అలా చూస్తూ ఉంటారు. సరే ఇంకా అనన్య ఇక్కడ అంటే తను ఉంది లోపల అని అంటూ చెప్తే ఆ చీరేంటే అని అంటూ శరణ్యని అడుగుతుంది వాళ్ళ అమ్మమ్మ. అలా అడిగితే ఇది చీర అనన్య కోసం అత్తయ్య పంపించింది అంటే ఆనంద పంపించిందంట. అంటే ఆనంద్ ఎవరు అంటే శరణ్యకి కాబోయే అత్తగారని చెప్పాను కదమ్మా అని గీత చెప్తుంది. అవును కదా అని అంటూ చెప్తే సరే పదమ్మా మనం వెళ్దాం, శరణ్య నువ్వు వెళ్ళి అనన్యని రెడీ చెయ్యి అని అంటూ చెప్తే సరే మేమిద్దరం రెడీ చేస్తామని కాంచన చెప్తుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ అనన్యని లేపటానికి వెళ్తారు. ఇక అనన్య పడుకొని మత్తుగా ఉంటుంది. ఇంకా ఎంత లేపినా లేవదు. ఏంటి అనేసి శరణ్య దగ్గరగా వెళ్ళి లేపితే తన నోట్లో నుంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అది చూసి శరణ్య ముక్కు మూసుకుంటే కాంచనకి కోపం వచ్చి ఇలా అంటుంది, ఏం తమ్మి ఇంకా వాసన వస్తుందా అనుకుంటున్నావా? అదేం కాదులే, తను ఇంకా బ్రష్ చేయలేదు కదా ఆ వాసన అంటే కాదు పిన్ని మందు వాసనే అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి అవునా అని దగ్గరికి వెళ్ళి చూస్తుంది. చిచ్చిచ్చి ఈ వాసన ఎలా తాగుతారో ఏమో అని కాంచన తిడుతుంది. చూడు ఎలా తాగి పడుకుందో అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఇలా అంటూ ఉంటుంది, పిన్ని తొందరగా లేపాలి వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పగానే అవునమ్మి వాళ్ళు వస్తే కష్టం, తొందరగా లేపుదాం అనేసి చెప్తూ ఉంటే నేను లేపుతాను నువ్వు బయట నుంచో, ఎందుకంటే ఎవరైనా అమ్మ కానీ వచ్చిందనుకో గొడవ చేస్తుంది అని అంటూ శరణ్య చెప్తే సరే అనేసి ఇంకా కాంచన బయట నిలబడితే శరణ్య ఇంకా బాటిల్ తీసుకొని నీళ్లు మొహం మీద కొడుతూ లేపుతూ ఉంటుంది. అనన్య మాత్రం లేవకుండా మత్తుగా పడుకొని ఉంటుంది. అప్పుడే శరణ్య ఇలా అక్క లే అక్క లే అని అంటూ మొహం మీద నీళ్లు జల్లినా సరే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి పడుకుంటూనే ఉంటుంది. ఆ తర్వాత శరణ్య అలా పడుకుంటూ తిరుగుతూ ఉంటే ఇంకా కాంచన అనేమో బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అనన్య ఏమో అలాగే నిద్రపోతూ ఉంటుంది. ఇక్కడ ఆనంద వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా ఆనంద పెళ్లి కొడుకు వాళ్ళు అందరూ వస్తారు. వాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి అందరూ చాలా హ్యాపీగా ఇల్లుని చూస్తూ ముగ్గుల్ని చూస్తూ ఉంటారు. ఆ ముగ్గుల్ని చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నారు అని ఆనంద అంటే ఈ ముగ్గుల్ని చూస్తుంటేనే తెలుస్తుంది ఈ ఇంట్లో అమ్మాయి ఎంత సాంప్రదాయంగా ఉందో మాకు అర్థమవుతుంది అని చెప్తూ వాళ్ళు లోపలికి వస్తారు. లోపలికి గీతానాథం నమస్తే చెప్తూ లోపలికి వాళ్ళని పిలుస్తారు. ఇక ఇల్లుని చూస్తుంటే కూడా తెలుగుదనం ఉట్టి పడుతుంది, చాలా ఆనందంగా ఉంది అని అంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అప్పుడు వచ్చిన వాళ్ళు ఇలా అంటారు, ఇంట్లో కంటే అక్కడ బయట కూర్చుందాం, బయట లాన్లో అయితే బాగుంది కదా అని అంటూ చెప్పగానే సరే అనేసి అందరూ వెళ్ళి లాన్లో కూర్చుంటారు. ఇక అప్పుడే గీత, విశ్వనాథం అందరూ ఉంటారు. ఇంకా ఇక్కడ అంతా చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే వీళ్ళ అంటూ ఉంటారు, అవును చాలా బాగుంది ఇల్లు, వాతావరణం, ఆనంద్ చెప్తే అందుకే అస్సలు ఒక మాట కూడా అడగకుండానే వచ్చేసాం అని అంటే, అందుకే కదా మా అన్నయ్య అని కనీసం ఫోటో కూడా చూడకుండా వచ్చేసాం అమ్మాయిది అని అంటూ వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లి అంటుంది. ఇంకా ఆ తర్వాత అందరూ కూడా ఇల్లుని, వాళ్ళని, వాతావరణంని అంతా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మా అబ్బాయి కూడా మా బిజినెస్లన్నీ చూసుకుంటాడు అని పెళ్లి కొడుకు గురించి చెప్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ మంచిగా పడుకుంటూ గీతల్లో అమ్మాయిని తీసుకురాపో అని విశ్వనాథన్ చెప్తే ఇంకా అప్పుడే వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, నువ్వు మాట్లాడు గీత, నేను వెళ్ళి తీసుకొస్తాను అని గీత వాళ్ళ అమ్మ వెళ్తుంది. ఇంకా కాంచన బయటే ఉంటుంది. శరణ్య ఎంత లేపటానికి చూసినా అనన్య లేవదు. ఇంకా శరణ్య వాళ్ళ అమ్మమ్మ బయటికి వచ్చేసి కాంచనని చూసి నువ్వేంటే ఇక్కడున్నావు అని అంటే, అది పిన్ని నేను బయట ఉన్నా అంటే, అదే ఎందుకున్నావు, అమ్మాయిని ఏం చేస్తుంది అని అంటే, తను లోపలుంది అంటే, మరి నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అంటే, నేను కాపలాగా ఉన్నా అని కాంచన చెప్తుంది. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కాపలాగా ఉన్నావా అని అంటే ఇంకా అప్పుడే కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.